జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం Dharmapatham గ్రంథములోని చాప్టర్ నాలుగు విభాగము నూట ముప్పై రెండు చూద్దాం. ఇక్కడ శ్రీరాముని యొక్క ముప్పై రెండవ తరం ఇక్ష్వాకు రాజు బృహద్బలుడు అభిమన్యుడి చేతిలో చనిపోవుట. ఎలా అయినా సరే అభిమన్యుడిని అధర్మంగానైనా సంహరించాలి అని దుర్యోధన కర్ణుల యొక్క పథకం చూద్దాం. ఇలా కురువీరులంతా అభిమన్యుడితో యుద్ధం చేయలేక వెన్నిచ్చి పారిపోయారు ఏడవసారి కూడా. అప్పుడు శ్రీరాముని యొక్క ముప్పై రెండవ తరం వాడు అంటే శ్రీరాముని యొక్క కుమారుడు కుశుడి కుమారుడు బృహద్బలుడు ముందుకొచ్చాడు. నేను ఈ అభిమన్యుడిని సంహరిస్తాను అని యుద్ధం చేస్తూ వచ్చాడు. ఇతడు శ్రీరామునికి దాదాపు ముప్పై ఒకటి ముప్పై రెండు తరాలు మారినాయి. ఇతడు అయోధ్యకు పదిహేనవ కోసల రాజు. ఈ విషయాలు మనం భాగవత పురాణము, విష్ణు పురాణం చూస్తే మనకి బాగా అర్థమవుతుంది. ఇలా బృహద్బలుడు అభిమన్యుడితో యుద్ధం చేద్దామని ముందుకు వచ్చాడు, యుద్ధం చేస్తూ ఉన్నాడు. ఇలా బృహద్బల అభిమన్యుల యుద్ధం కొద్దిసేపే సాగింది. బృహద్బలుడు తీవ్రమైన మూడు బాణాలతో కొట్టాడు అభిమన్యుడిని. అభిమన్యుడు కూడా రెండు బాణాలతో, ఒక బాణము గుర్రాలను, ఒక బాణము రథాన్ని కూల్చివేయగా ఒక్కడైపోయినాడు బృహద్బలుడు. ఆ బృహద్బలుడిని అభిమన్యుడు తన వాడి అయినటువంటి పెద్ద శూలంతో ఒక్క పోటు పొడిచేసి గుండెని చీల్చేశాడు. అంతటితో తాటి చెట్టంత ఎత్తు ఉన్న ఆ బృహద్బలుడు కోసల మహారాజు, చివరి రాజు నేలపై కూలి ప్రాణాలు విడిచాడు. ఇది విన్నాడు ధృతరాష్ట్రుడు. సంజయ, ద్వంద్వ యుద్ధములో ఎవరైతే చేస్తున్నారో అభిమన్యుడితో వారంతా కూడా నేల కూలవలసిందే. అంతటి వీరుడు ఈ బాలుడు. అవును మహారాజా, ద్వంద్వ యుద్ధంలో ఎవరు వచ్చినా కూడా వారు ప్రాణాలతో మిగలటం లేదు. అందుకని కురువీరులు ఎవ్వరు కూడా, ద్రోణ కర్ణ అశ్వత్థామలు కూడా ఈ బాలుడితో యుద్ధం చేయడానికి ముందుకు రావడం లేదు. ప్రాణభయం. ఇంకా ధర్మంగా యుద్ధం చేస్తే ఈ బాలుడిని గెలవలేము అని అర్థమైపోయింది మన కురువీరులకు. ఇలా బృహద్బలుడు భూమిపై ఒరిగిపోగా ప్రాణాలు విడిచిపెట్టగా ఆ బృహద్బలుని గొప్ప వీరులు సైన్యము కర్ణుడి యొక్క సహకారంతో మరలా వచ్చి అభిమన్యుడితో పోరాడుతున్నారు.
ఈసారి మళ్ళా అదే యుద్ధ పటిమతో అభిమన్యుడు ఈ కోసల వీరులందరినీ కూడా సంహరించేశాడు. అలా అభిమన్యుడు కొడుతుండగా ముందుకు వచ్చాడు కర్ణుడు. ఆ కర్ణుడు కూడా మామూలు బాధించలేదు ఈసారి. కర్ణుడితో మాట్లాడుతూ, కర్ణ, నీవు వీరుడివా? ఇప్పటికే ఆరేడు సార్లు నాతో యుద్ధం చేసి వెన్నిచ్చి పారిపోయావు, మూర్చపోయావు, నిన్ను సంహరించలేదు, మళ్ళా వచ్చావా? నిన్ను నీ వెనక ఉన్న ఆరుగురు దళపతులను కూడా ఇప్పుడే నేను పంపిస్తాను యమపురికి అని గట్టిగా తీవ్రంగా బాణాలు వేస్తున్నాడు కర్ణుడి పైన అభిమన్యుడు. కర్ణుడి కర్ణములపైన కర్ణికలు అనే అస్త్రశస్త్రాలు వాడి తీవ్రంగా గాయపరిచాడు అభిమన్యుడు. అలాగే కర్ణుడికి సహాయంగా వచ్చిన ఆరుగురు దళపతులు మహావీరులను కూడా ఒక్కొక్క శరముతోనే వారి యొక్క ప్రాణాలు తీసేశాడు అభిమన్యుడు. ఇలా కర్ణుడు బలహీనపడి యుద్ధంలో బాధింపబడగా చూశాడు దూరం నుంచి ద్రోణుడు. అయ్యో కర్ణుడు అని వెంటనే వెళ్ళి ద్రోణుడు కూడా ఆ కర్ణుడిని ఆదుకున్నాడు. ఇలా కర్ణుడికి సహాయంగా వచ్చి ద్రోణుడు కూడా పలు అస్త్రశస్త్రాలు ఆ అభిమన్యుడి పైన వేశాడు, బాధించాలని చూశాడు. కానీ బాలుడు సామాన్యుడా? మంచి యుద్ధ పటిమతో ప్రోత్సాహంతో యుద్ధం చేస్తున్నాడు. ఈసారి మరలా కర్ణుడిని ఎలా బాధించాడు అలాగే ద్రోణాచార్యుని కూడా బాధించాడు. ఇంకా ద్రోణాచార్యుడు తన అస్త్రశస్త్రాలు ఏమి ఈ బాలుడి పైన పనిచేయవనుకుని ఆ కర్ణుడితో పాటుగా ద్రోణుడు కూడా వెనుదిరిగి యుద్ధం నుంచి బయటకు వచ్చేశారు. ఇంకా అభిమన్యుడికి ఎదురు లేదు. మన కురు సైన్యాన్ని హతమారుస్తూ ముందుకు వచ్చేస్తున్నాడు. సంజయ, ఏమి ఈ బాలుని యొక్క యుద్ధ పటిమ! ఇట్లాంటి వీరుడిని గురించి ఎప్పుడూ నేను వినలేదు. ఎంతటి యుద్ధ పటిమ ఉన్నవాడు ఈ కుర్రాడు. ఈ బాల కిషోరం అభిమన్యుడికి శ్రీకృష్ణ పరమాత్మ అతని కుమారుడు ప్రద్యుమ్నుడు ఎట్టి విధముగా యుద్ధ పటిమను నేర్పారు, ఎట్టి గొప్ప గొప్ప అస్త్రాలు బోధించారు తెలుసుకోవాలని నాకు చాలా ఉన్నది. కానీ ఇప్పుడు సమయం లేదు. మరలా ఏం జరిగిందో చెప్పు చెప్పు అంటూ ఆతృత పెట్టాడు సంజయుడిని. అవును మహారాజా, నాకు అలాగనిపిస్తుంది. ఈ బాలుడికి ఎటువంటి విద్య, ఎటువంటి అస్త్రశస్త్రాలు శ్రీకృష్ణ పరమాత్మ ప్రద్యుమ్నుడు ఇచ్చారో అర్థం కాకుండా ఉన్నది. ఇతడిని పది మంది కురువీరులు ఒక్కసారిగా వెళ్ళి ఎన్నిసార్లు ప్రయత్నించినా కూడా అతనిని ఓడించలేకపోతున్నారు. అతని యుద్ధ పటిమను వేయి నోళ్ళ పొగిడినా కూడా తక్కువే. సరే సంజయ, ఇంకా ఈరోజు అభిమన్యుడి యొక్క వీర విహారము ఏ విధంగా చెలరేగాడు చెప్పు, వింటాను. మహారాజా, జరాసంధుని రెండవ పుత్రుడు గొప్ప వీరుడు. తన తండ్రిని అర్జునుడు, భీముడు, కృష్ణుడు కలిసి వచ్చి భీముడితో సంపించారు అనే కోపం అతనిలో కనిపిస్తూ ఉన్నది. ఆ కారణం చేత అతడికి పాండవులపైన కక్ష ఉన్నది. తన అన్న సహదేవుడు పాండవులకు మద్దతుగా యుద్ధం చేస్తుండగా ఈతడు మాత్రము కౌరవుల పక్క యుద్ధం చేస్తూ ఉన్నాడు. ఈ జరాసంధుని రెండవ పుత్రుని పేరు అశ్మకుడు. ఈ జరాసంధుని రెండవ రెండవ కొడుకు అశ్మకుడు సరాసరి వెళ్ళి అభిమన్యుడితో యుద్ధానికి ఢీకొన్నాడు. తీవ్రమైన పది బాణాలు వేసి అభిమన్యుడిని గాయపరిచాడు. అయితే ఈ బాలకిషోరం అభిమన్యుడు మాత్రము మూడే మూడు బాణాలు వేశాడు. ఒక బాణంతో అశ్మకుడి రథాన్ని, ఒక బాణంతో అతడి సారథిని, ఇంకో బాణంతో అశ్మకుడి కంఠాన్ని ఖండించి వేశాడు. అశ్మకుడు నేలపై పడి ప్రాణాలు విడిచాడు. ఈ సన్నివేశాన్ని చూసిన నీ రెండవ కొడుకు దుశ్శాసనుడి కుమారుడు ముందుకొచ్చాడు. అభిమన్యుడు అలసిపోయి ఉంటాడని అనుకుని ఉంటాడు. యుద్ధానికి వచ్చి రా, నాతో యుద్ధం చేయి అన్నాడు. నవ్వుకున్నాడు అభిమన్యుడు. ఇప్పుడే కదా నీ తండ్రి నా చేత చావు దెబ్బలు తిని వెన్నిచ్చి పారిపోయాడు, నేను సంహరించలేదు, మళ్ళీ నువ్వు వచ్చావా, రా రా. ఇలా వచ్చినటువంటి నీ రెండవ కుమారుడి కుమారుడు నీ మనుమడు అభిమన్యుడి పైన చాలా తీవ్రమైన బాణాలు వేశాడు. కానీ ఆ బాణాలు అభిమన్యుడిని ఎట్టి బాధ పెట్టలేదు. నాలుగు బాణాలతో చితకొట్టేశాడు నీ మనవడిని ఆ మనవడు అభిమన్యుడు. సరే, ఇక్కడ దుశ్శాసనుడి కుమారుడు బాధల్లో పడిపోయినాడు అని చూసినటువంటి అశ్వత్థామ దూరం నుంచి పరిగెత్తుకుంటూ రథంలో వచ్చాడు. వచ్చి ఆ దుశ్శాసన కుమారుడిని ఆదుకున్నాడు. అయినను యుద్ధంలో తీవ్రంగా చేస్తున్న ఆ బాలకిషోరము అభిమన్యుడు నీ మనుమడిని అలాగే అతన్ని కాపాడడానికి వచ్చేటువంటి అశ్వత్థామను విడిచిపెట్టలేదు, తీవ్రంగా కొట్టాడు. ఈ సమయంలో ఒక తీవ్రమైన బాణంతో నీ మనుమడి యొక్క గుర్రాలను, ఒక బాణంతో అతని రసారథిని రథాన్ని ఎరగొట్టేశాడు. ఇంకా చేసేది లేక నీ మనుమడు అతని యొక్క రథం పోవడంతో వేరే రథాన్ని ఎక్కి వెనక్కు పారిపోయాడు. ఇలా అభిమన్యుడి యుద్ధం కొనసాగుతూ ఉండగా ఎంతో కాలం నుంచి ఉదయం నుంచి సేదతీరి విశ్రాంతి తీసుకున్నటువంటి నీ బామ్మర్ది శకుని యొక్క కుమారులు గాంధార వీరులు ఒక్కసారిగా వచ్చి అభిమన్యుడితో యుద్ధం చేస్తున్నారు. గాంధార వీరులు ముఖ్యంగా శత్రుంజయుడు, చంద్రకేతువు, సువర్చనుడు, సూర్యభగవానుడు, మేఘవేగుడు అనే గొప్ప వీరులు ఒక్కసారిగా వచ్చి ఉదయం నుంచి విశ్రాంతి లేకుండా యుద్ధం చేస్తున్న అభిమన్యుడితో యుద్ధాన్ని దిగారు. కానీ అభిమన్యుడిలో అలసట ఉందా? అలసట లేదే. ఉదయం వల్ల ఇప్పుడు కూడా యుద్ధం చేస్తూ ఉన్నాడు ఆయన. అతనికి అలసట అనేది లేదు. ఇలా గాంధారీ నాయకులందరూ వచ్చి ఒక్కసారిగా అభిమన్యుడితో యుద్ధం చేస్తూ ఉండగా వారికి నాయకత్వం వహించాడు నీ బామ్మర్ది శకుని.
అలసట లేని అభిమన్యుడితో యుద్ధం చేయడానికి వీళ్ళెవరూ సరిపోవట్లేదు. తన తండ్రులు అడవికి పోవడానికి కారణం ఈ శకుని యొక్క దుష్ట మాయ, దుష్ట మాయా ద్యూతం అని తెలిసినటువంటి అభిమన్యుడు కోపముతో శకుని పైన తీవ్రమైన బాణాలు వేశాడు. ఆ బాణాలు వచ్చి మీ బామ్మర్ది శకుని యొక్క చర్మాలు ఎముకల నుంచి విడిపోయినాయి. ఆ విధంగా కొట్టేశాడు. చెయ్యిలు, చేతులు, కాళ్ళు ఎక్కడ చూసినా కూడా ఎముకలు విరగలేదు, కానీ చర్మం మాత్రం ఊడిపోయింది మీ బామ్మర్దికి. అలా కొట్టేశాడు అభిమన్యుడు. అలా నీ బామ్మర్ది శకునిని కొట్టిన అభిమన్యుడు అతనితో వచ్చినటువంటి గాంధార వీరులను కూడా విడిచిపెట్టలేదు. వారందరికీ కూడా ప్రాణాలు పోయేటంత పనిచేసి ప్రాణాలు తీయకుండా విడిచిపెట్టాడు. వారందరికీ చర్మము సిల్లు పడిపోయింది, రక్తం కారుతోంది. శకునితో పాటుగా ఆ గాంధార వీరులందరూ కూడా వెనుదిరిగి పారిపోతున్నారు. ఇంకా కురువీరులు ఎవ్వరు కూడా, అంటే మన వీరులు అభిమన్యుడితో యుద్ధం చేయడానికి వెళ్ళట్లేదు. అభిమన్యుడు చూసి జడుస్తున్నారు. ఇంకెవరు అభిమన్యుడితో ద్వంద్వ యుద్ధం చేద్దామనే మాట ఎత్తట్లేదు, దూరంగా పోతున్నారు. అది చూశాడు అభిమన్యుడు. నీ జ్యేష్ఠ కుమారుడు దుర్యోధనుడు చూసి అతని వద్దకు రథాన్ని నడిపించుకుని పోయాడు. అయ్యో సంజయ, కురువీరులు ఎవరు కూడా ఈ బాలుడితో యుద్ధం చేయలేకపోతున్నారు కదా, ఈ బాలుడికి అలసటయే లేదు కదా, ఇప్పుడు నా కుమారుడి పైకి వెళ్తున్నాడా ఈ బాలుడు, ఏం జరిగిందో చెప్పు చెప్పు అడిగాడు మహారాజు ఆతృతగా. అలా అభిమన్యుడు నీ జ్యేష్ఠ కుమారుడి వైపు యుద్ధంకి రాగా చూశాడు కర్ణుడు. గురువుతో మాట్లాడుతున్నాడు. ద్రోణాచార్యవర్య, చూడు చూడు, ఆ బాలకిషోరము మన రాజు వైపు వస్తున్నాడు. అవును కర్ణ, వెళ్తున్నాడు అన్నాడు ద్రోణుడు. గురువర్య, ఇలా మనం ఊరుకుంటే ఎలా? మనం ఒక్కొక్కరం కానీ పది మంది కానీ వెళ్ళి ఈ బాలుడిని మనం ఓడించలేకపోతున్నాం. ఇప్పుడు నేరుగా మన రాజుపైకి వెళ్తున్నాడు ఆ బాలుడు. నాకు చూడు, శరీరం మొత్తము రక్తసిక్తమైంది, చర్మం ఊడిపోయింది, కొన్ని దగ్గరలో అయితే ఎముకలు కూడా విరిగిపోయినాయి, నేను బల బలహీనమైపోయినాను. గురువర్య, నేను చాలాసార్లు ఈతని తండ్రి అర్జునుడితో యుద్ధం చేశాను. అర్జునుడు గొప్ప వీరుడే కాదనలేను, కానీ అర్జునుడి కంటే ఈ బాలుడు గొప్ప వీరుడు అని నాకు అనిపిస్తూ ఉన్నది. ఇతని యుద్ధ పటిమ నేను ఊహించలేకున్నాను. ఇతడికి అలసటయే లేదు. ఈ బాలుడి యొక్క శరముల యొక్క తీవ్రత అర్జునుడి శరముల యొక్క తీవ్రత కంటే ఎక్కువగా ఉన్నది. చాలా శక్తివంతంగా బాణాలను విడిచిపెడుతున్నాడు. గనుక ఇతన్ని మనం గెలవలేము. ఎలాగైనా సరే ఈ బాలుడిని మనం సంహరించాలి. ధర్మమైన అధర్మమైన నాకు పథకం చెప్పండి అని ప్రార్థించాడు ద్రోణుడిని కర్ణుడు. ఇలా కర్ణుడు అనేసరికి కురువీరులు మొత్తం అంతా వచ్చి గొంతు కలిపారు.
ద్రోణాచార్యవర్య, ఎలాగైనా ఈ యువకిషోరాన్ని మనం మట్టు పెట్టాలి, ధర్మము అధర్మము మనకు అవసరం లేదు అన్నాడు. అనేసి చెప్తున్నాడు దుర్యోధనుడు, గురువర్య, ధర్మాధర్మములు పక్కన పెట్టండి, అధర్మంగానైనా సరే ఈ బాలుడిని మనం ఈరోజు సంహరించాలి, లేకుంటే ఈ రోజుతో యుద్ధం అయిపోతుంది, ఇంకా మన సైన్యం మిగలదు అని గట్టిగా చెప్పాడు గురువుగారికి దుర్యోధనుడు. అలా దుర్యోధనుడు అనేసరికి కర్ణుడు దగ్గరగా వచ్చి గురువుగారికి, గురుదేవ, ఎలాగైనా సరే ధర్మ అధర్మములు పక్కన పెట్టి నాకు ఒక పథకం చెప్పండి, ఎలా ఈ బాలుడిని సంహరించాలి, సంహరిస్తే కానీ నాకు కోపం తీరదు అంటున్నాడు కర్ణుడు. జై శ్రీమన్నారాయణ.